మంచిర్యాల జిల్లా కేంద్రానికి చెందిన ప్రకాష్ జయలక్ష్మిలు కిరణ్ ప్రియాంకల కుమారుడైన శ్రీహాన్ పుట్టినరోజు సందర్భంగా శ్రీకృష్ణ గోశాలకు కీర్తిశేషులు పోకల తిరుపతి వెంకటలక్ష్మిల జ్ఞాపకార్థం శ్రీకృష్ణ గోశాలకు సిమెంట్ బెంచిని విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా దండేపల్లి మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెలుగురు వేణు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేరోది దక్షిణ భాగే శ్రీ భాగే శ్రీకృష్ణంగా గోదావరి అవర మధ్య ప్రదేశ శ్రీమనాగరాదిత్య దేవాలయం కృతం రావణ ద్వితీయ ప్రాణేశ్వరే శకవారే కల్పే వైష్ణవంతరష్టావశ సంపాదిశ్రవస్వానే విరక్తనామానే విక్రమ నామ సంవత్సరే ఉత్తరాయణే శ్రీ వాత్సాయన మంగళ అంబువాసే పక్షే శ్రావణ మాసే సర్వాసే హస్తే ఏవం పుష్టాయాం జయమాన్ శ్రీ గోత్రోద్భవస్య గోత్రం ఐరాముల గోత్రోద్భవస్య యజమానామధేయస్య ప్రకాష్ కుమార్ రామస్య ధర్మపత్ని జయలక్ష్మీ నామధేయస్య కిరణ్ కుమార్ నామధేయస్య ప్రియాంక నామధేయస్య శ్రీహాస్ నామధేయస్య అరుణ్ కుమార్ నామధేయస్య అనుష నామధేయస్య అరుణ్ కుమార్ సాయి నామధేయస్య.
వెంకటలక్ష్మి తిరుపతి గార్ల జ్ఞాపకార్థం వారు ఈరోజు బర్త్డే సందర్భంగా సిమెంట్ బెంచి సహకరించడం జరిగింది. వారి బర్త్డే సందర్భంగా ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా గత మూడు సంవత్సరాల నుండి గోశాలలో ప్రతి ఒక్కరి బర్త్డేకి వీళ్ళ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, వీళ్ళ కుటుంబ సభ్యుల ఎవరి బర్త్డే ఉన్నా, ఎవరి మ్యారేజ్ డే ఉన్నా, ప్రతి మ్యారేజ్ డే, ప్రతి బర్త్డేకు గోశాలకు సహకరిస్తున్నారు. అదేవిధంగా గత సిక్స్ మంత్ క్రితము కోకల కిరణ్ బర్త్డే సందర్భంగా మన ఊట్ల గ్రామంలో పేదలకు నలభై చీరలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మన దండేపల్లి మండలంలో వీరు కోకల ఫ్యామిలీ మొత్తం సహకరిస్తున్నారు ఏ కార్యక్రమానికైనా. వీరికి మన శ్రీకృష్ణ గోశాల తరపున, దండేపల్లి మండల ఆర్యవైశ్య సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలు- తెలుపుతున్నాము. జై గోమాత, జై జై గో జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు మంచిర్యాల వాస్తవులు కోకల ప్రకాష్ జయలక్ష్మి గార్ల మనుమడు శ్రీహాస్ బర్త్డే సందర్భంగా శ్రీకృష్ణ గోశాల మాదాపూర్ మరియు వినాయకుని టెంపుల్లో ఒక సిమెంట్ బెంచి వాళ్ళ తాతగారు వెంకటలక్ష్మి తిరుపతి గార్ల జ్ఞాపకార్థం వారు ఈరోజు బర్త్డే సందర్భంగా సిమెంట్ బెంచి సహకరించడం జరిగింది. వారి బర్త్డే సందర్భంగా ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా గత మూడు సంవత్సరాల నుండి గోశాలలో ప్రతి ఒక్కరి బర్త్డేకి వీళ్ళ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, వీళ్ళ కుటుంబ సభ్యుల ఎవరి బర్త్డే ఉన్నా, ఎవరి మ్యారేజ్ డే ఉన్నా, ప్రతి మ్యారేజ్ డే, ప్రతి బర్త్డేకు గోశాలకు సహకరిస్తున్నారు. అదేవిధంగా గత సిక్స్ మంత్ క్రితము కోకల కిరణ్ బర్త్డే సందర్భంగా మన ఊట్ల గ్రామంలో పేదలకు నలభై చీరలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మన దండేపల్లి మండలంలో వీరు పోకల ఫ్యామిలీ మొత్తం సహకరిస్తున్నారు ఏ కార్యక్రమానికైనా. వీరికి మన శ్రీకృష్ణ గోశాల తరపున, దండేపల్లి మండల ఆర్యవైశ్య సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలు- తెలుపుతున్నాము. జై గోమాత, జై జై గో.